అధ్యక్ష అధ్యక్ష నేను నా నేను అధ్యక్ష వారట్లా మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష మా మా బాధల్లో ఆ ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పెరగాలి ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్ట మసక భారత్ అనేదే మా తాపత్రయం తప్ప వేరే లేదు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అధ్యక్ష గ్రూప్ టూ ఉద్యోగాల కోసం గ్రూప్ టూ ఉద్యోగాల కోసం నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు వాయిదా వేయాలని అడిగితే గౌరవం ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఎవరైనా వాయిదా ఏమేయని అడిగేది సన్నాసులు అడుగుతున్నారు వాయిదా వేయమని అన్నారు అన్నంక మూడు రోజులకే వాయిదా వేసింది మరి ఇప్పుడు ఎవరు సన్నాసులు అంటే నేను అనేది ఏంటంటే అధ్యక్ష దయచేసి అట్లా మాట్లాడకూడదు అదేవిధంగా మోతీలాల్ అనే ఒక నిరుద్యోగి నిరాహార దీక్ష చేస్తే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఆయన అప్లికేషనే పెట్టలేదు ఆయనకు అసలు హాల్ టికెటే లేదు అన్నాడు తెల్లారైన మూడు హాల్ టికెట్లు బయట పెట్టాడు ఎవరి గౌరవం దెబ్బతిన్నది మేమనేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడితే రాష్ట్ర గౌరవం బాగుంటుంది వారికి కూడా మంచిగా ఉంటుంది గంట నరకెళ్ళి ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన ఆయన భయపడతారు సార్ సార్ ఒకటే సార్ ఆయన గ్యారంటీలు అంటున్నారు సార్ గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడి చూసుకున్నాం సార్ గంట నరకెళ్ళి ఆయన గ్యారా వస్తా వస్తా అడగవు సార్ ఆయన గ్యారంటీల విషయం అంటుండ సార్ గ్యారంటీల రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండ లక్షణ బాబుజీ ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం రాష్ట్రానికి తెలంగాణ వచ్చే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు దళితుడిని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా ఆ రోజు ముసలైనది సార్ అబద్దాలు అంటే వీలై గ్యారంటీలు అంటే వీలై భోజనాలు సార్ డబల్ బెడ్రూమ్ కడతా డబల్ బెడ్రూమ్ లో బిడ్డ లూడొస్తే గడవ అనుకోవాలి బేకరీ కట్టేసుకోవాలి మీ హరీష్ గారు ఒక మాట మాట్లాడి సార్ హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన అన్నాడు సార్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన అంటే నేను ఒక సబ్ స్టేషన్ కి ఒక సబ్ స్టేషన్ సార్ బండ బండ సోమవారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను అక్కడ ఆపరేటర్ బస్ అయిన ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళు అయింది సార్ ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నాయి ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లాక్ బుక్లు వాపస్ తీసుకోవచ్చు నువ్వు మోసాలు దగ పుట్టలు అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరు అంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టింది సార్ ఇక దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్ ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓడలేక పదమూడు మంది శాసనసభలని అంతలో పశువులాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేశాడు ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయాలు వేదాలు వెళ్తున్నారు మొత్తం మోసం దగ కుట్రలు కుతంత్రాలు నిజంగా నువ్వు మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సపెట్ చేయడం ఇవాళ వారు మాట్లాడే అంటారు అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు నిన్న నేను అనుకుని సార్ చివరిగా చూసేవారు టీవీలో చూసేవారు నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్ లో మీడియా పోయి రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చండార్తా అంటే మీరు తొమ్మిది నెలలకే వచ్చి కూర్చున్న సార్ ఇక చీల్చి చెండార్తలేవని ఏం చెయ్యాలి ఆయన వచ్చే మొక్కలు లేక ఈయని పంపించు మా బడ్జెట్ ఏమిరా సార్ డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టాం ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం చేసేదే బడ్జెట్లో పెట్టాం ఇవాళ మీలాగా మోస బడ్జెట్ పెట్టలే ఇవాళ తీర్చిచెండడు తాగలేదు సార్ కేంద్రం కేంద్రం అన్యాయం చేస్తే కేంద్రం తెలంగాణకి అన్యాయం చేస్తే సార్ సార్ కేంద్రం అన్యాయం చేస్తే తీర్చిచండని మునగాడు ఒక మాట మాటకెళ్ళండి సార్ నోటికెళ్ళి డిప్యూటీ సీఎం గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడుతూ ఇవాళ దారి గురించి మాట్లాడుతూ సార్ ఇప్పటికైనా సమాధానం చెప్పి